అయోధ్యలో రామాలయం ప్రారంభోత్సవం సందర్భంగా బాపట్ల పట్టణంలో భారీ ర్యాలీ, హారతి కార్యక్రమం చేసిన అనంతరం పట్టణంలో రామాలయం గుడి ప్రాంగణంలో అన్నదాన కార్యక్రమాలు జరిపారు. ఈ కార్యక్రమంలో శ్రీరామ్ భక్తులు తదితరులు పాల్గొన్నారు. Your voice our news, Max nine news.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. మరి ఈ రోజున అయోధ్య అట్లానే పలు చోట్ల రామాలయాల గుళ్ళ దగ్గర, దేవస్థానాల దగ్గర ప్రతి చోట కూడా ఆరాధిక కార్యక్రమం చేపడతాం చాలా సంతోషదాయకం. మరి అదేవిధంగా మరి ర్యాలీలో వచ్చిన పెద్దలు కూడా రెండు ముక్కలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భక్తులందరూ కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఐదు వందల సంవత్సరాల కళ ఈ రోజు భారతీయులందరూ కూడా నెరవేరుతుంది. అయోధ్యలో రామ మందిరం నిర్మించుకుంటున్నాం. ఇదే స్ఫూర్తితో మన బాపట్ల పట్టణంలో ఇక్కడ సందర్భం కాబట్టి చెప్తున్నాం, ఈ ఇక్కడ ఉన్నటువంటి రామ మందిరాన్ని కూడా పునరుద్ధరణ చేయాలని చెప్పి ఇక్కడ జ- జరుగుతున్నటువంటి డ్యామేజ్ ని ఆ పక్కన పూర్తి స్థాయిలో మరి ప్రహరీ గోడ పడిపోయింది. ఇది మన దేవాలయాన్ని నిర్మించుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉందని చెప్పి దీనికి భక్తులందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.